Welcome to T V twenty four News. మండల కేంద్రమైన నకరికల్లు ఎస్ఐ సల్లా సురేష్ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు గ్రామ పెద్దలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. వారందరూ మనకు రాబోయే తరానికి ఆదర్శవంతం కావాలని కోరారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన సమరయోధులు ఫోటోలు గోడలకే అంకితం కాకూడదు, ఎప్పుడూ మన హృదయాల్లో ఉండాలని కోరారు.
भारत माता की, भारत भारत माता की, भारत माता की, भारत माता की,
भारत की, महात्मा गांधी की।
భాగ్య విధాత పంజాబ్.